హాయ్ అండి అందరికీ, welcome back to one more video. ఈ రోజు అయితే నేను బేగం బజార్కి వెళ్ళి షాపింగ్ అయితే చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా విషయాలు చెప్తాను. అసలు బేగం బజార్లో మనం నిజంగా షాపింగ్ చేస్తే ఏమైనా తగ్గుతుందా లేదా అన్ని విషయాలు కూడా మీతో క్లారిటీగా చెప్తాను. నేను ఇది బేగం బజార్ వెళ్ళడం second time. 2 days before first time వెళ్ళొచ్చాను. కానీ ఆ రోజు ఫోన్ సేఫ్టీ ఉంటుందో లేదో అని భయానికి నేనైతే వ్లాగ్ చేయలేదు. బట్ ఈ రోజు అయితే ఫుల్ క్లారిటీగా అన్ని విషయాలు చెప్తాను. ఫస్ట్ మేమైతే అఫ్జల్గంజ్లో బస్ దిగిపోయి ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందు నడుచుకుంటూ ఉస్మానియా హాస్పిటల్ వస్తుంది కదా, ఆ వే దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఈ వే నుంచి మనం అలా స్ట్రైట్గా వెళ్తే మనకు ఒక 4 స్ట్రీట్స్ వస్తాయి. మేమైతే ఎదురుగా ఉన్న స్ట్రీట్లోకి వెళ్ళాము. పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి వెంటనే బయలుదేరి అయితే వెళ్ళాం. మేము 9:30 అరౌండ్కి అయితే రీచ్ అయిపోయాం. అది మార్నింగ్ కూడా కాబట్టి చాలా వరకు షాప్స్ అయితే ఓపెన్ లేవు. ఒక 10, 10:30 అరౌండ్కి అయితే ఓపెన్ చేస్తారు. సో మనం అంత పొద్దున్నే ఏదైనా షాప్కి వెళ్ళి మాకు ఐటమ్ చూపించండి అంటే బోని బేరం కదండి, ఖచ్చితంగా మీరు కొనాలి అంటారు. సో దాన్ని కూడా మీరు ఒకసారి గమనించండి. ఇంక ఈ గోలంతా ఎందుకని చెప్పి మేమైతే Instagram లో చూసిన ఒక పేజ్ స్టోర్కి అయితే వెళ్ళాము. అక్కడ కలెక్షన్స్ అయితే నిజంగానే కొంచెం బాగానే ఉన్నాయి. కొంచెం 1 గ్రామ్ గోల్డ్ టైప్ అయితే మంచిగానే అనిపించాయి. కానీ Instagram లో చెప్పినట్టు 39 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది, 150 నుంచి స్టార్టింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా. కానీ అలాంటివి అయితే ఏం లేవు. నేను ఆల్రెడీ అడిగాను కూడా, ఇక్కడ 2 పీస్ సెట్స్ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం చూపించండి అంటే, వాళ్ళు 2 పీస్ సెట్ 2000 నుంచి 1800 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం, ఆ బిలో అయితే అసలు లేనే లేవన్నారు. కానీ Instagram లో మాత్రం 600 నుంచే స్టార్ట్, 1800 నుంచి స్టార్ట్ అని చూపించారు. ఏదైతే వాళ్ళు నాకు చూపించారో నేను అదే ఐటెంని అడిగితే వాళ్ళు మాత్రం 1800 చెప్పారు. అండ్ మేము అన్నాం కూడా, మీది Instagram page చూస్తే మేము ఇక్కడికి వచ్చాము అని చెప్పినా కూడా వాళ్ళు అతను నవ్వుకుంటూ స్మైల్ చేసి వదిలేశారు. కానీ ఎక్కువగా పట్టించుకోలేదు. ఇంకా వాళ్ళు క్లియర్గా కూడా చెప్పారు, మేమైతే హోల్సేల్కి మాత్రమే అమ్ముతూ ఉంటాం, ఎక్కువగా పర్సంటేజ్ ఇస్తాం, నార్మల్ వాళ్ళకైతే 0% అని చెప్పారనమాట. అందుకని మేము ఎక్కువ కాస్ట్ వైపు అయితే వెళ్ళలేదు. జస్ట్ సింపుల్గా మాకు నల్లపూసల కలెక్షన్లో కొంచెం చిన్న కొంచెం బాగా అనిపించాను, అందులో 2 సెట్స్ అయితే తీసుకున్నాము. మనమేమో Instagram పేజెస్ వాళ్ళు చెప్పినటువంటి ఆ రేట్ల కోసం నిజంగా ఒకసారి వెళ్ళి చూడాలి ఎలా ఉంటుంది, మనం చాలా షాపింగ్ చేసుకోవచ్చు అనుకుంటాము. బట్ నిజానికి రియాలిటీలో అయితే అస్సలు అలా ఉండదండి. మీరు కూడా అలా మోసపోవద్దు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు బయట వాళ్ళ షాప్స్లో రేట్స్ కంటే Instagram లోనే ఇంకా 100-200 తగ్గించైతే అమ్ముతున్నారు. ఇది బెటర్ నాకు అనిపించింది, Instagram నుంచి ఆర్డర్ పెట్టుకోవడం బెటర్ ఏమో అని. మనమైతే ఎంతో కొంత తగ్గిస్తూ ఉంటారేమో, అట్లీస్ట్ మనం అడిగినందుకు ఒక 10-20 రూపీస్ తగ్గించిన మనం కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం అనుకుంటాం. బట్ ఒక్క 1 రూపీ కూడా ఎక్కడ తగ్గించలేదు బేగం బజార్లో అసలు. నెక్స్ట్ మేమైతే ఇంకొక షాప్కి వచ్చాం అనమాట. మేమైతే బొట్టుమాల కోసం సెర్చ్ చేస్తున్నాము. ఆల్రెడీ ఒక షాప్లో బొట్టుమాల ఉందని తెలుసు, అది 700 అని చెప్పారు. బట్ ఇంకొంచెం ఎలాగో తిరుగుతూ ఉంటాం కాబట్టి సెర్చ్ చేద్దాం ఎంత తగ్గిస్తారేమో అని చూసాము. బట్ లాస్ట్కి అయితే 600కి మాకు బొట్టుమాల అయితే లాస్ట్కి దొరికింది. అదే షాప్లో 2 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. నేనైతే వాటిని వేసుకొని ట్రయల్ కూడా వేసాను, బాగుంది క్వాలిటీ అయితే. అండ్ ఈ బొట్టుమాల కోసం తిరుగుతున్నప్పుడు ప్రతి షాప్లో ఒక్కొక్క వెరైటీ ఆఫ్ రేట్స్ చెప్పేవాళ్ళు. ఒక దగ్గర 1500 చెప్పారు సింగిల్ పీస్, ఇంకొక దగ్గర 900, ఇంకొక దగ్గర 1100, ఇంకొక దగ్గర వచ్చి 800 ఇలా చెప్తూ ఉన్నారు. బట్ లాస్ట్ మేమైతే అనుకున్నాం ఫస్ట్ ఒక షాప్లో అయితే 700కి వస్తుంది, ఇంతకంటే ఇంకొక షాప్లో ఏమైనా తగ్గితే అప్పుడు ఆ షాప్లోనే కొందాం అనుకున్నాము. ఫైనల్లీ ఒక షాప్లో అయితే 600కి ఇచ్చారు. ఇంకా ఆ షాప్లో ఇంకొంచెం సెట్స్ అయితే ఉన్నాయి, 2 పీస్ సెట్స్, అవి కూడా బాగున్నాయి. కాకపోతే మన బడ్జెట్ని మించి ఉన్నాయి కాబట్టి మేమైతే ఇంకా అట్లా జోలికైతే పోలేదు. ఇంకా ఆయన కూడా ఒకటే మాట అన్నారు, మేము హోల్సేల్స్కి ఎక్కువ అమ్ముతూ ఉంటాం మేడం, సింగిల్ పీస్కి అమ్మము, సో డిస్కౌంట్స్ ఏమి ఉండవు అని చెప్పారనమాట. ఇంకా హోల్సేల్స్ అంటే మనం బిజినెస్ పెట్టే వాళ్ళం కాదు కాబట్టి మన కోసం అన్నట్టు అయితే ఏం లేదు నాకు తెలిసి. మీరు ఒకవేళ బేగం బజార్లో షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటే మీరు సింగిల్గా కాకుండా ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ని అయితే తీసుకుని వెళ్ళండి. మీ ఫ్రెండ్స్లో వాళ్ళని ఒక 3 to 4 members వెళ్ళారంటే ఇంకొంచెం అడగడానికి, బార్గెనింగ్ చేయడానికి అయితే చాలా స్కోప్ ఉంటుంది. అండ్ ఎప్పుడు కూడా ఫస్ట్ వెళ్ళిన షాప్లోనే తీసేసుకోవద్దు, ఆ షాప్కి మళ్ళీ వస్తామని చెప్పి ఇంకొక 3 to 4 shops అయితే సెర్చ్ చేయండి. ఈ 4 షాప్స్లో మీకు ఎక్కడైతే క్వాలిటీతో పాటు రేట్ కూడా బాగుందంటే అక్కడే తీసుకోండి. మీకు ఏదైనా షాప్ నేమ్ తెలుసు అంటే గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేసుకుని వెళ్ళిపోవడం బెటర్. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళ షాప్స్ వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ పక్కనే ఉంది, ఎదురుగా ఉందని అయితే మీకు సజెషన్స్ అయితే ఇవ్వరు. కొన్ని షాపులు అయితే తిరిగేసాం ఆల్మోస్ట్, అప్పటికే 12 అయిపోయింది. కాబట్టి కొంచెం అలా మెల్లగా ఏదైనా వేద్దామని చెప్పి బొంటలు అయితే తినేసి మళ్ళీ స్టార్ట్ చేసాము. మీరు బేగం బజార్ రావాలంటే ఖచ్చితంగా మీకైతే బేరం ఆడడం వచ్చి ఉండాలి. ఒకవేళ మీకు రాదు అంటే మాత్రం ఖచ్చితంగా మీతో పాటు ఎవరైనా ఆడే వాళ్ళైతే తీసుకురండి. అమ్మో ఈ రేటుకి అడిగితే వాళ్ళు తిడతారేమో, ఏమని అనేస్తారు, ఏమని అనుకుంటారేమో అని భయం అయితే కాదు. మీరు అడగండి, మీ వాళ్ళకి అది వస్తుందంటే ఇస్తారు, లేకపోతే లేదు. ఇంకా అక్కడి నుంచి మూవ్ ఆన్ అయితే అయిపోండి. మేము ఒక షాప్ పెట్టాలనుకుంటున్నాము, ఇంట్లో ఉండి రన్ చేయాలనుకుంటాం అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా బేగం బజార్ అనేది ఒక మంచి ఒక ప్లేస్ అనే చెప్తాను. ఎందుకంటే మనకు ఒక స్టిక్కర్ 10 రూపీస్ బయట పడుతుందంటే అక్కడ ఒక బండిల్ మొత్తం ఒక 10 స్టిక్కర్ ప్యాకెట్స్ వస్తే అది జస్ట్ ఒక 60-70 రూపీస్కి వచ్చేస్తాయి. అండ్ బండిల్స్లో తీసుకుంటే మనకి నిజంగా చాలా ప్రాఫిట్ ఉంటుంది. సింగిల్ పీస్ కోసం అయితే మాత్రం బేగం బజార్ వెళ్ళినా పెద్ద యూజ్ ఉండదని నేను అంటాను. బయట సింగిల్ బాల్స్ 100 రూపీస్ కొంటున్నామంటే అదే ఒక బండిల్లో 6 పీసెస్ వస్తాయి. అవి అలాగ మొత్తం 6 పీసెస్ 600 అవ్వకుండా ఒక జస్ట్ 300-350 రూపీస్కి అయితే వచ్చేస్తాయి. మోస్ట్ ఆఫ్ the షాప్స్లో అయితే ఇక్కడ బోర్డులు పెద్ద పెద్ద బోర్డులో పెట్టేశారు, నో బార్గెనింగ్ అని, అలాగే ఫిక్స్డ్ రేట్స్ అని. ఇంకా మనం మళ్ళీ మాట్లాడకుండా ఇంకా వాళ్ళైతే క్లియర్గా బోర్డు అయితే చూపించేస్తున్నారు. నాకైతే బొట్టుమాల దగ్గర తప్పించి ఇంకెక్కడ కూడా 1 రూపీ కూడా తగ్గించలేదు ఏ షాప్లోని కూడా. ఇంకొక టైం వచ్చాక మనకి ఇరిటేషన్ వచ్చేస్తుంది, ఇచ్చి ఇంతసేపు అడిగితే ఇవ్వట్లేదు ఇంకెందుకు లేను మనమే ఇచ్చేస్తామన్నమాట. అంత కఠినంగా ఉన్నారండి బాబు కొంతమంది అయితే. ఇంకొన్ని షాప్స్లో రేట్స్ ఎక్కువ, క్వాలిటీ తక్కువగా కూడా ఉన్నాయి. అది మాత్రం మనం చూసుకోలేదు అంటే ఖచ్చితంగా మోసపోతాం. మేమైతే 1 అవర్ కంటే పైనే ఎక్కువసేపు బీట్స్ కోసం వెతికాము. తక్కువ బడ్జెట్లో అయిపోతుందని చెప్పి చాలా షాప్స్ అయితే చూసాము. అండ్ మేము అనుకున్న కలర్ ఉండేది కాదు, అలాగే మేము అనుకున్న రేట్ ఉండేది కాదు. అండ్ 80 to 150 rupees మధ్యలో అయితే ఉంటుంది. కానీ వాళ్ళైతే చాలా ఎక్కువగా 600 700 చెప్పేవాళ్ళు. అంత రేటుకి అయితే మంచి క్వాలిటీతో తీసుకోవచ్చు అని చెప్పి మళ్ళీ మేమైతే స్కిప్ చేసేసాము. మేమైతే 10-15 షాప్స్లో అయితే తిరిగే ఉంటాము. ప్రతి దగ్గరికి వెళ్ళడం, రేట్ అడగడం, ఓకే మళ్ళీ వస్తాము మాకు రేట్ కరెక్ట్గా లేదని చెప్పి అక్కడ నుంచి మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళి అక్కడ కూడా కనుక్కోవడం, లాస్ట్కి ఎక్కడ తగ్గుతుంది మళ్ళీ అక్కడికే వెళ్ళి తీసుకునే వాళ్ళం అనమాట. ఈ బార్గెనింగ్ చేసి చేసి చేసిన తర్వాత కొన్నిసార్లు అయితే ఇలాగే అనిపించింది, మనకైతే మీషోనే బెటర్ ఏమో, ఇంటి వరకు వస్తుంది. కొన్ని అయితే క్వాలిటీ ఉంటే కొన్ని అయితే ఉండవు. మనం బాగోకపోయినా మళ్ళీ దానికి రిటర్న్ చేసే ఆప్షన్ అయితే ఉంటుంది. కానీ షాప్స్లో అయితే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అని అయితే క్లియర్గా చెప్పేస్తున్నారు. మీరు ఏదైనా ఆర్నమెంట్ తీసుకోవాలనుకుంటున్నారంటే ఖచ్చితంగా ఒకటికి ఒక 10 టైమ్స్ ఆలోచించండి. అది ఏ మ్యాట్ ఫినిషా గోల్డ్ ఫినిషా అంటే మనం పెట్టే రేట్ కదా వర్త్ ఇట్టా కాదని అయితే ఖచ్చితంగా ఆలోచించండి. 2-2:30 టైం అయితే అయిపోయింది, కానీ ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయితే అవ్వలేదు. వన్ డేలో కంప్లీట్ అవ్వడం అనేది అయితే నిజంగా అది ఇంపాసిబుల్ అనే చెప్పాలి. ఇంకా కొంచెం బ్యాంగిల్స్, ఈ గ్లాస్ బ్యాంగిల్స్ ఎక్కడైనా 100 రూపీసే, నార్మల్ షాప్స్లో కూడా అంతే. ఏమంటే సెట్స్ తీసుకుంటే మనకి ఎంత కొంత 100-150 రూపీస్ అయితే మనకి కొంచెం బెనిఫిట్ ఉంటుంది. కానీ ఇలా సింగిల్స్ తీసుకుంటే ఎక్కడైనా మనకి అదే రేట్. అండ్ ఈ బ్యాంగిల్స్ నేనైతే మా ఫ్యామిలీ వాళ్ళ కోసం అయితే కొంచెం తీసుకున్నాను. మొత్తానికి మేమైతే 3-4 బ్యాగులు అయితే సర్దేశాము. 3-4 బ్యాగులు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే మేము ఇంకొక స్ట్రీట్లోకి వెళ్తున్నాం. ఈ స్ట్రీట్లో ఎక్కువగా ఏంటంటే ఓన్లీ హోమ్కి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ అలాగే పిల్లలకి సంబంధించిన టాయ్ గేమ్స్ అయితే ఇంకా బీభత్సంగా ఉంటాయండి బాబు. పిల్లలు కానీ తీసుకున్న ఆ సెక్షన్లో పర్టికులర్గా వెళ్ళాము అంటే మాత్రం మనం నిజంగా హెడ్ ఏక్ ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళు అంత ఇష్టపడి ప్రతిదీ కొనమని అయితే అడుగుతారు. అండ్ లక్కీలీ మేమిద్దరం పిల్లలు అయితే స్కూల్లోనే వదిలేసి వచ్చాం కాబట్టి చాలా రిలాక్స్డ్గా షాపింగ్ అయితే చేసాము. అండ్ ఇప్పుడు మేమైతే ఒక గిఫ్ట్ షాప్ కోసం వెతుకుతున్నాం, ఒక గిఫ్ట్ తీసుకోవాలని చెప్పి. సో దానికోసం మొత్తం ఇక్కడ ఉన్నవన్నీ కూడా గిఫ్ట్ షాప్స్. మనం ఆన్లైన్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, బైక్స్, కార్స్, ఎలక్ట్రిక్వి, బ్యాటరీస్వి ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. బట్ మనకి ఆన్లైన్లో కంటే ఇంకొంచెం రేట్ తక్కువే ఉంది ఇక్కడ. రిమైనింగ్ అంతా ఎలా ఉన్నా నాకైతే ఈ బొమ్మల సెక్షన్ ధర అయితే కొంచెం రేట్స్ అనేవి కూడా రీజనబుల్ అనిపించాయి. ఆ వాళ్ళు ఇచ్చే సైజు క్వాలిటీస్కి మనం పెట్టే అమౌంట్ అయితే నాకు వర్త్ it అనిపించింది. ప్లాస్టిక్ పూలు అనే పేరుకే కానీ నిజంగా రియల్గానే కనిపిస్తున్నాయి. దూరం నుంచి దగ్గరికి వెళ్ళి చూస్తున్నా అలానే ఉన్నాయి. నెక్స్ట్ మేమైతే మళ్ళీ ఇక్కడ టడ్డీ బియర్ టాయ్స్ దగ్గరికి అయితే వచ్చాము. నా లైఫ్లో నిజంగా నాకు ఒక పెద్ద కోరిక, ఒక నాకంటే పెద్దగా ఉన్న టడ్డీ బియర్ అయితే నాకు కొనుక్కోవాలి అని. అండ్ I hope అది ముందు ముందు రోజుల్లో అయినా సరే తీరాలని కోరుకుంటున్నాను. వెళ్ళిపోయే ముందు మళ్ళీ ఒక గ్లాస్ చెరుకు రసం అయితే వేసేసి మళ్ళీ ఇంక బయలుదేరిపోయాము. మార్నింగ్ 9 o'clock రావడమే బెటర్ అనిపించింది, ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఒక 3 to 4 నుంచి అయితే మళ్ళీ ఎక్కువ క్రౌడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకవేళ మీరు రిలాక్స్డ్గా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ టైమ్స్ రావడానికి ట్రై చేయండి. 10 o'clock వచ్చేసి ఈవినింగ్ ఒక 3 to 4 కల్లా రిటర్న్ అయిపోయేలాగా. అండ్ మేమైతే ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా స్కూల్ టైంకి అయితే వచ్చేసాం. మళ్ళీ చాలా టెన్షన్ పడ్డాము, ఆ టైంకి వెళ్తామా లేదా, పిల్లలు ఎలా ఒక్కలే ఉంటారని. బట్ కరెక్ట్గా ఎగ్జాక్ట్ టైంకి అయితే మేము ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ వాళ్ళకి కూడా తెలియలేదు మేము బయటికి వెళ్ళి వచ్చామని. తెలుసుంటే ఇల్లు పీకి పందిరేసేస్తారు. ఇప్పుడైతే నేను చాలా క్లియర్గా అసలు మేము బేగం బజారు ఏం షాపింగ్ చేసాము, ఎంతెంత అమౌంట్ ఖర్చు పెట్టాము అనేది క్లియర్గా చెప్తాను. అండ్ ఈ ఐటమ్స్ అన్ని నేను ఏ షాప్స్లో కొన్నాను అనేది అయితే క్యాప్చర్ చేయలేదు, ఓన్లీ షాప్నే చేశాను తప్పితే ఆ నేమ్స్ అయితే క్యాప్చర్ చేయలేకపోయాను. ఒకవేళ ఈ బొట్టుమల మీకు 700లో కావాలనుకుంటే అది నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను వాళ్ళ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను కిందన. అండ్ ఇందాక ముందు చెప్పినట్టుగా ఈ బొట్టుమాల అయితే నేను 600 రూపీస్కే కొన్నాను. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మేమైతే బ్లాక్ బీడ్స్ కొన్నాం అనమాట. మేము చెప్పాను కదా Instagram పేజ్లో చూసిన షాప్కి వెళ్ళామని, ఇంకా ఆ షాప్స్లోనే ఈ రెండు బ్లాక్ బీడ్స్ అయితే కొన్నాము. క్వాలిటీ అయితే క్వైట్ గుడ్, బాగానే ఉంది.
అండ్ రేట్ కూడా ఈ చైన్ వచ్చేసి 180 రూపీస్ పడింది ఓన్లీ. ఇదే మోడల్లో 2 పీసెస్ అడిగాము, బట్ వాళ్ళు లేవన్నారు. సో అందుకే ఇంకొక మోడల్లో తీసుకున్నాం అనమాట. అండ్ ఇది వచ్చేసి నా ఫ్రెండ్ కోసం, అండ్ ఈ సెకండ్ వన్ వచ్చేసి నా కోసం నేను తీసుకున్నాను. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 235 రూపీస్ పడింది. నేనైతే ఇంప్రెస్ అయ్యాను ఈ క్వాలిటీకి, అమౌంట్కి అయితే. అండ్ ఇంకా ఆ తర్వాత బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఈ పింక్ కలర్ బ్యాంగిల్స్ వచ్చేసి మా ఆడపడుచు కోసం అనమాట. అండ్ తర్వాత ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మాకు ఇద్దరు వదినలు ఉన్నారు, ఇద్దరు వదినలకి 2 సెట్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఈ గ్లాస్ బ్యాంగిల్స్ ఎక్కడైనా 100 రూపీస్ స్పెషల్ ఏముంది అనుకుంటే మనం చార్మినార్ వెళ్ళాం, మన వాళ్ళ కోసం ఏదో ఒకటి తీసుకొచ్చామన్న హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ దానికోసం నేనైతే మెయిన్గా తీసుకున్నాను. అండ్ ఈ ఐటమ్ వచ్చేసి నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట ఒక షాప్లో. అండ్ ఈ నల్ల పూసలు జస్ట్ ఒక 90 రూపీసే. అండ్ మీకేమనిపిస్తుందో చెప్పండి ఖచ్చితంగా. నాకైతే 90 రూపీస్కి చాలా చాలా డబుల్ వర్త్. అండ్ ఈ సెట్ కూడా నేను ఆ రోజు వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడే తీసుకున్నాను. ఈ 2 సెట్స్ 2 కాంబో అనమాట. అండ్ అలాగే ఒక ఇయర్ రింగ్స్ 2, అలాగే పాపడి బిళ్ళ ఒకటి వచ్చింది, మొత్తం సెట్ అంతా కలిపి. అండ్ ఇది వచ్చేసి 1300 అయితే పడింది. ఆ రోజు మేము ఫస్ట్ వెళ్ళిన షాప్లోనే కొనేసాము, అందుకే సెకండ్ టైం అయితే బాగా ఆలోచించి అయితే షాపింగ్ చేసాము. అండ్ ఇది తాడు టైప్ చైన్స్ అంటే కదా మన అమ్మ వాళ్ళు వేసుకునే లాంటివి. అండ్ దీన్ని కూడా మేము ఆ రోజే తీసుకున్నాము. ఇది వచ్చేసి 200 పడింది. అండ్ నెక్స్ట్ ఈ సింపుల్ క్యూట్ చైన్స్ కూడా మేము సెకండ్ టైం వెళ్ళినప్పుడే తీసుకున్నాము. అండ్ ఇవి చూడగా నాకు ఎందుకు చాలా సింపుల్గా క్యూట్ లుక్ అయితే ఇచ్చాయి. మనకి ఏదైనా డ్రెస్సెస్ మీదకి, సింపుల్ శారీస్ మీదకి అయితే భలే లుక్ అదురుతుంది. అండ్ ఇది కూడా నేనైతే మా రిలేటివ్స్ కోసం సర్ప్రైజ్గా తీసుకున్నాను. అండ్ నాకైతే ఇది వచ్చేసి ఒక్కొక్కటి 250 రూపీస్ పడింది. అండ్ ఇదండి కంప్లీట్గా మేమైతే బేగం బజార్కి వెళ్ళి చేసి వచ్చిన షాపింగ్ అయితే ఆల్మోస్ట్ 3000 రూపీస్ షాపింగ్ అయితే చేసే ఉంటాము. అండ్ నేను పెట్టిన ప్రతి ఐటెం మీద ఆ అమౌంట్ అయితే నాకు వర్త్ it అనిపించింది. క్వాలిటీ ఏమీ తక్కువ ఏమి అనిపించలేదు కాబట్టి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ ఒకటే సజెషన్, మీరు ఒకవేళ హోల్సేల్లో కొనాలనుకుంటే నిజంగా బెస్ట్ అని చెప్తాను. ఒకవేళ సింగిల్ ఐటెం కొనాలనుకుంటే మనకి బస్ ఛార్జీలో అయిపోతే 150 రూపీస్, ఇంకా మనం వెళ్ళి కూడా వేస్టే. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళొచ్చు. అండ్ సింగిల్ ఐటెం కోసం అయితే వెళ్ళకపోవడమే బెటర్ అని నా సజెషన్. బేగం బజార్ వెళ్ళి వచ్చిన తర్వాత మా పిల్లలకి ఏమైనా సరదాగా తీసుకోవాలనిపించి అయితే నేను కొంచెం ఒక చిన్న గిఫ్ట్ ఐటమ్ అయితే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి టాయ్స్ సెక్షన్ దగ్గర తీసుకున్నాను నేను కూడా. అండ్ ఇది వచ్చేసి 100 రూపీస్ అయితే పడింది. మ్యాగ్నెటిక్ గేమ్. ఈ స్టిక్తో మనం బాల్స్ పట్టుకొని మనం అలా మ్యాగ్నెటిక్తో చేసుకుంటూ మనం సర్కిల్లోకి తీసుకెళ్ళొచ్చు. అండ్ సెకండ్ మా అబ్బాయికి కార్లు అంటే చాలా ఇష్టం కాబట్టి కార్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి 180 రూపీస్ అయితే పడింది. వాళ్ళైతే చాలా థ్రిల్ అయ్యి చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. అండ్ నేనైతే నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను, వాళ్ళకి ఒక మంచి ఐటమ్స్ కూడా తెచ్చానని. అండ్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అస్సలు మిస్ చేయొద్దు. అండ్ ముందు ముందు చార్మినార్ అలాగే మదీనా మార్కెట్ గురించి కూడా క్లియర్గా డీటెయిల్స్ అయితే తీస్తాను. అండ్ ఆ వీడియోస్ కోసం మీరు ఇంట్రెస్టింగ్గా ఉన్నారో లేదో కూడా నాకు మెసేజ్ అయితే చేయండి, ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. And thank you so much for watching. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.